ప్రపంచానికే స్ఫూర్తి ప్రదాత భారతదేశపు మొట్టమొదటి సామాజిక విప్లవకారుడు మహాత్మ జ్యోతిబాపూలే అని పేర్కొన్న న్యాయవాది సామాజికవేత్త ఇర్ల వెంకటరమణయ్య మాట్లాడుతూ భారతదేశంలోని కుల వ్యవస్థకు వ్యతిరేకంగా అణచివేతకు గురవుతున్న బడుగు బలహీన వర్గాల ప్రజల కొరకు జీవితాంతం పోరాడిన గొప్ప సంఘ సంస్కర్తలని తెలిపారు. అందుకే దేశంలోనే మొదటిగా మహాత్మా అనే బిరుదు అంకితులయ్యారని అన్నారు. మొట్టమొదటిసారిగా పూణేలోని పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఆగస్టు నెలలో బాలికల పాఠశాలను స్థాపించి మహిళల విద్యకు ఎనలేని కృషి చేసిన మహనీయులని తెలిపారు. దేశంలో ఎక్కడ అన్యాయానికి గురైన వారికి అండగా నిలబడి నలభై సంవత్సరాలు సామాజిక ఉద్యమాలు నడిపిన స్ఫూర్తి ప్రదాతలని కొనియాడారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో దీనబంధు పత్రికను స్థాపించి సహపంక్తి భోజనానికి సంసిద్ధత ప్రకటించారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో సత్యశోధక సమాజాన్ని స్థాపించి ఎంతో మంది అనాథ బాలలకు ఆశ్రయం కల్పించిన మహనీయులను తెలుపుతూ నేటి ప్రజలు వారి ఆశయాలను కొనసాగించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొండలరావు, హేమంత్, మధు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఇర్ల వెంకటరమణయ్య, న్యాయవాది, సామాజికవేత్త, జిల్లా ఉత్తమ సేవా అవార్డు గ్రహీతగా ఈరోజు భారతదేశపు పీడిత ప్రజల హక్కుల కోసం, పీడిత ప్రజల అణగారిన వర్గాల కోసం కృషి చేసిన మహోన్నతుడు మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ మినీ బైపాస్ ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మహాత్మునిగా పేరు పొందినటువంటి ఏకైక వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. అదేవిధంగా ఆనాటి అనాగరికతలో, ఆనాటి సాంఘిక బహిష్కరణలో తన జీవితాంతం నలభై ఏళ్ల పాటు తన భార్యతో కలిసి అనేక సామాజిక ఉద్యమాలు చేసినటువంటి గొప్ప సామాజిక విప్లవోద్యమకారుడు మహాత్మా జ్యోతిబా పూలే. ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా నేటి యువతరం, నేటి సమాజంలోని వ్యక్తులు అటువంటి మహనీయుడిని ఆదర్శప్రాయంగా తీసుకుని వారి ఆశయాలను ముందుకు కొనసాగించాలి. అదేవిధంగా ఆ రోజు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఆగస్టులో ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా పూణేలో బాలికల పాఠశాలను ఏర్పాటు చేసి పద్దెనిమిది వందల యాభై ఒకటి యాభై రెండులో అనేక పాఠశాలలు విస్తృతించి దేశవ్యాప్తంగా మహిళలకు విద్యను అందించినటువంటి గొప్ప మహోన్నతుడు మహాత్మా జ్యోతిబా పూలే. ఈ భారతదేశానికి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు తన భార్యను చదివించి తన భార్యకు విద్యను అందించి తన భార్యను ఈ భారతదేశానికి మొట్టమొదటి ఉపాధ్యాయులు చేసినటువంటి గొప్ప దార్శనికుడు, గొప్ప స్ఫూర్తి ప్రదాత, అంతకంటే మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే కంటే మరెవరు లేరని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆ మహనీయుడు పద్దెనిమిది వందల తొంభైలో నవంబర్ ఇరవై ఇరవై ఎనిమిదిన ఆయన ఈ సమాజాన్ని వదిలేసి వెళ్ళారు. ఆయనకు ప్రతి ఏటా వర్ధంతి కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు ఒక వేడుకగా వేలాది మంది, వందల మందితో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అటువంటి సామాజిక సామాజికోద్ధరణ కోసం సామాజిక ఉద్యమాలను ఉద్యమాలను నడిపినటువంటి మహనీయులను పూర్తిగా తీసుకుని నేటి యువతరం ఈ సామాజిక ఉద్యమాలు, సామాజిక చైతన్యం, అసమానతలు లేకుండా విద్య ద్వారానే ఈ అనాగరికత, కుల వివక్షత, వెలివేయడం, బిడ్డ చాకిరి, వితంతువులు ఇవన్నీ కూడా అవిద్య కారణంగానే వస్తాయి. విద్య లేనందువల్ల వీటన్నిటికీ మన బడుగు బలహీన వర్గాలు, ఉన్నతమైనటువంటి కులంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా విద్యావంతులు కానందువలన, విద్య విజ్ఞానం లేనందువలన వాళ్ళు వీటికి బ్రాహ్మణిజానికి బానిసలైపోయి వెనకబడిపోతున్నారని ఆలోచించి సత్య శోధ స్థాపించి ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో దీనబంధు పత్రికను స్థాపించి పద్దెనిమిది వందల తొంభై రెండులో అనేక అనేక విధాలుగా ఆయన ఈ మార్పుల సమాజంలో మార్పులకు నాంది పలికినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే అని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ మహాత్మా జ్యోతిబా పూలేను ఆయన ఈ భారత రాజ్యాంగ నిర్మాత అంటాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ సామాజిక అసమానత రుగ్మతలను తొలగించేదానికి తన జీవితాంతం చేసినటువంటి త్యాగానికి ఫలితంగా నా గురువు మహాత్మా జ్యోతిబా పూలే అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పబ్లిక్ గా ప్రకటించుకోవడం జరిగింది. అటువంటి మహనీయుడిని పూర్తిగా తీసుకొని ఈ నూట నలభై కోట్ల మందికి మహాత్మా జ్యోతిబా పూలేనే మార్గదర్శకుడు, ఆదర్శ ప్రాయుడు. అటువంటి మహనీయుని ఆశయాలను కొనసాగించాలని తెలుపుకుంటూ జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే.